గౌరవ ప్రజాప్రతినిధులు అందరూ కూడా దయచేసి ఎమ్మెల్యే గారు సభా ప్రాంగణానికి చేరుకున్నారు. దయచేసి మనందరం మన గౌరవ ఎమ్మెల్యే గారు సభా ప్రాంగణానికి చేరుకున్నారు. సో ఈనాటి వెలుగు డిఆర్డిఏ పొదుపు మహిళల ఆత్మీయ అందరి ప్రజాప్రతినిధులకి, అధికారులకి అందరికి కూడా ఈ సమావేశానికి స్వాగతం పలుకుతున్నాము. వేదిక మీదకి రావాలి.
అన్ని 15,000 రూపాయలు డైరెక్ట్గా స్కూల్కి కాలేజీకి కట్టేటువంటి అవకాశం కల్పించాలని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. అప్పుడు నేను చెప్తున్న ధైర్యం ఈరోజు కూడా మీ గ్రామాల్లో ఏదైనా మీ అందరికీ ఎక్కువ ఇంతమంది ఆడవాళ్ళు రావడం చాలా సంతోషం. మీరు లేదమ్మా, మీరు లేకపోతే నేను లేను. మీరు రోడ్లు చూసుకోండి, మీ ఇళ్ళ కుళాయిలు చూసుకోండి, ఎక్కడైనా సరే స్ట్రీట్ లైట్లు చూసుకోండి. అందరి ఊళ్ళలో లైట్లు, కొత్త లైట్లు లోకేష్ బాబు గారు ఉన్నప్పుడు లైట్లు వేసిన ఘనత కూడా తెలుగుదేశం పార్టీ అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఎందుకంటే లేదు ఎవరు కూడా. కాబట్టి ఇప్పుడు కూడా మా ఎన్ఆర్ఐజిఎస్ కింద వెలుగులో కూడా తెలియజేస్తున్నాను బాబు. ఎన్ఆర్ఐజిఎస్ కింద ఫస్ట్ ఎస్టీ కాలనీస్, తర్వాత ఎస్సీ కాలనీస్, తర్వాత బీసీ కాలనీస్, తర్వాత ఊరు. ఎక్కడైనా రోడ్లు మీ దృష్టికి వచ్చినా లేకపోతే మీ పొదుపు మీటింగ్లు పెట్టుకుని మీ అందరూ కూడా మంచి భవిష్యత్తులో ఈ పొదుపు రుణాలు తీసుకొని అందరూ కూడా స్వయం శక్తితో ఎదగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ
ఒకసారి గట్టిగా చప్పట్లతో మన యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తాము. ధన్యవాదాలు సార్. వచ్చిన తర్వాత మన మహిళలు వారు చేసినటువంటి ఉత్పత్తుల్ని
అధికారి మా సబ్ కలెక్టర్, మన సబ్ కలెక్టర్ శ్రీ మీనా గారికి, అలాగే వేదిక మీద ఉన్నటువంటి
హృదయపూర్వకమైన నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ధన్యవాదాలు సార్. నడిపిస్తున్నారు. సో అదేవిధంగా మన ఎమ్మెల్యే సార్ గురించి ఒక రెండు మాటలు చెప్తానమ్మా. సో మన ఎమ్మెల్యే సార్కి మన పొదుపు వాళ్ళతో విడదీ ఆర్థిక కార్యక్రమాలు చేసుకుంటున్నాము, చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటున్నాము, చిన్న మన వ్యవసాయాన్ని అభివృద్ధి చేసుకొని మన కుటుంబం కూడా ఆదాయం పెంచుకొని ఈరోజు మన అందరం కూడా ఆర్థిక పరంగా నడుస్తున్నామంటే మన నియోజకవర్గంలో నూతన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వచ్చినటువంటి 260 కోట్ల రూపాయల చెక్కుని అందరూ కూడా కలిసి మన పొదుపు
మన స్వశక్తితో మన కుటుంబానికి మనం ఎంతో కొంత చేదోడు వాదోడుగా ఉండాలనే ఉద్దేశంతో ఆ రోజు డ్వాక్రా సంఘాన్ని ఆయన ఏర్పాటు చేయడం, ఆ డ్వాక్రా సంఘాల ద్వారా ఈరోజు మహిళలందరూ కూడా పెద్ద ఎత్తున బయటకు వచ్చి బ్యాంకుల ద్వారా రుణాలు పొంది వాళ్ళు సొంతగా వివిధ రకాల, ఇప్పుడు చూసాం మనం ఫస్ట్లోనే స్టాల్స్ ఏర్పాటు చేశారు. వాళ్ళు ఏర్పాటు చేసిన బుట్టలు కానీ, గాజులు కానీ, దండలు అన్నీ కూడా చూసాం. అదేవిధంగా వాళ్ళు కూరగాయలు పండించినట్టు కానీ ఆర్గానిక్లో అన్నీ కూడా వాళ్ళ తరహాలో వాళ్ళు ప్రతి ఒక్క వాళ్ళ ఆర్థిక స్వావలంబన కోసం మన పొదుపు ద్వారా రుణాలు ఏర్పాటు చేసి ఈరోజు అందరినీ కూడా వాళ్ళ కుటుంబానికి సహాయపడేలాగా ఏర్పాటు చేసిన ఘనత చంద్రబాబు నాయుడు గారికి దక్కింది. మనకు గతంలో కూడా ఉచిత గ్యాస్ దీప పథకం ద్వారా మనకు అందించింది కూడా చంద్రబాబు నాయుడు గారే. ఈరోజు అదే దీపం పథకం ద్వారా గ్యాస్ తీసుకున్న మనం గ్యాస్ రేట్లు ఎక్కువైపోయి ఈరోజు అందరూ కూడా మహిళలు ఇబ్బంది పడుతున్నారు, మళ్ళీ కట్లు పొయ్యి మీదకి వెళ్తున్నారనే ఉద్దేశంతో మళ్ళీ మనకు ఉచిత గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి 3 ఇస్తామని కూడా మనకు మాట ఇచ్చారు మనకు ఎలక్షన్ టైంలో సూపర్ 6 పథకంలో భాగంగా. కాబట్టి మనకు మహాశక్తి పేరుతో మనకు చంద్రబాబు నాయుడు గారు ఎన్నో రకాల పథకాలను కూడా మనకు ఇంతకుముందు గతంలో చెప్పున్నారు. అవన్నీ కూడా ఒక్కొక్కటిగా మనకు ఇప్పుడు వచ్చే విద్యా సంవత్సరం నుంచి కూడా మన పిల్లలందరికీ కూడా చదువుకునే పిల్లలకి 15,000 రూపాయలు ఇవ్వడం కానీ, అదేవిధంగా మహిళలకి 1,500 కానీ, అదేవిధంగా ఉచిత బస్సు ప్రయాణం కానీ ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా మనందరికి కూడా ఏర్పాటు చేయబోతున్నారు.
నుంచి ఏమేమి సహాయం జరుగుతూ ఉన్నది, దీనికోసం ఇది ఒక మంచి ఎగ్జాంపుల్. ఇప్పుడు మీ అందరికీ తెలుసు, ఇది మీకు స్త్రీ నిధి కింద ఈ బ్యాంక్ లింకేజ్ కోసం మీకు ప్రభుత్వం నుంచి అన్ని సొసైటీస్కి సహాయం ఇవ్వడం జరుగుతూ ఉన్నది. ఇది మీరు మంచిగా ఉపయోగం కూడా చేసుకున్నారు. అది మహిళా, ఇది ఉమెన్ ఎంపవర్మెంట్కి ఇది చాలా పెద్ద స్టెప్. అది ఒక ఇంటికి ముఖ్య క్యారెక్టర్ అది ఒక మహిళ ఉంది. అది మహిళ మొత్తం ఫ్యామిలీకి ఒక కంబైన్డ్ యూనిట్ లాగా హెల్ప్ చేస్తున్నారు. అది మహిళ పిల్లల కోసం కూడా అనుకుంటున్నారు, లేకపోతే వాళ్ళ ఫ్యామిలీ కోసం ఒక మహిళ ఆలోచిస్తారు. సో మీ చేతిలో డబ్బులు ఇస్తే మీకు సెల్ఫ్ ఎంపవర్మెంట్ ఇవ్వడానికి ఇది గవర్నమెంట్ నుంచి జరుగుతూ ఉన్నది. ఇప్పుడు అది మీకు ఆన్లైన్ మార్కెటింగ్ కోసం కూడా అది ఓపెన్ నెట్వర్క్ డిజిటల్ కామర్స్ నుంచి కూడా గవర్నమెంట్ నుంచి ఒక ప్రయత్నం ఇప్పుడు జరుగుతున్నది. మీరు మీ ప్రోడక్ట్ ఆన్లైన్ కూడా సేల్ చేయొచ్చు. మీకు ఇది లోన్ అమౌంట్ కూడా గవర్నమెంట్ అది ఎక్కువ మీకు ఇప్పుడు ఇస్తున్నారు. తర్వాత ఈ ఇండివిజువల్ మెంబర్కి కాదు, అది మొత్తం విలేజ్కి ఒక విలేజ్ ఫండ్ ఉంది. ఆ విలేజ్ ఫండ్కి కూడా మీరు లోన్ తీసుకోవచ్చు. సో ఇలాంటి అన్ని స్కీమ్ ఇప్పుడు అది జరుగుతూ ఉన్నది. ఇది మీరు ఖచ్చితంగా బెనిఫిట్ తీసుకోండి. మీకు ఈ సంబంధించిన అన్ని ఏపీఎం గారు లేకపోతే అది కింద వరకు సిబ్బంది కూడా మీతో అందుబాటులో ఉన్నారు. అది మళ్ళీ మీకు ఈ అన్ని యోజనకి మీరు బెనిఫిట్ తీసుకోండి. తర్వాత అది మహిళా దివస్ అప్పుడు 8 మార్చ్కి అయింది, బట్ ఇప్పుడు మీరు అందరు ఇక్కడే ఉన్నారు. తర్వాత మహిళా దివస్ ఒక్క రోజు కాదు, ఇది ప్రతిరోజు మనం సెలబ్రేట్ చేయాలి. సో మీ అందరికీ నా తరఫున నుంచి మళ్ళీ శుభాకాంక్షలు.
సార్ ఐఏఎస్ ఆఫీసర్ సంపత్ కుమార్ గారు మా అందరికి కూడా హెడ్ అయిన బ్రహ్మాండంగా ఆయన హయాంలో చాలామంది పేదవాళ్ళని ఈ యొక్క ఉద్యోగాల్లో వెలుగు ప్రాజెక్ట్ పెట్టింది కూడా ఆ రోజు చంద్రబాబు నాయుడు గవర్నమెంట్లో అని చెప్పి వెలుగు సీసీలు, వెలుగు ఏరియా కోఆర్డినేటర్లు, ఏపీఎంలు గుర్తుపెట్టుకోవాలని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా. అట్లాగే ముఖ్యంగా ఈరోజు పొదుపు అంటేనే ఆ రోజు శ్రీలక్ష్మి కలెక్టర్ గారు ఉన్నారు, ఐఏఎస్ శ్రీలక్ష్మి కలెక్టర్ గారు నెల్లూరు జిల్లా కలెక్టర్ గారు ఉన్నారు. అప్పుడు నేను మున్సిపల్ చైర్మన్ని. బ్రహ్మాండంగా పొదుపు సంబంధించిన మీటింగ్స్ కూడా ఆమె చాలా ఇంట్రెస్ట్గా కండక్ట్ చేసేటువంటి మంచి మనిషి శ్రీలక్ష్మి గారు. అట్లాగే మీరు గుర్తుపెట్టుకోవాల్సింది చంద్రబాబు నాయుడు గారు. ఎందుకంటే మిమ్మల్ని ధైర్యంగా ఇంటికే పరిమితమైనటువంటి మిమ్మల్ని వీధిలోకి తీసుకొచ్చి డైరెక్ట్గా బ్యాంక్ దగ్గరికి వెళ్ళి బ్యాంక్ మేనేజర్తో ఫీల్డ్ ఆఫీస్ తగులు వేసుకొని మీరు మీ రుణాలని తీసుకునేటువంటి పరిస్థితి తీసుకొచ్చింది నారా చంద్రబాబు నాయుడు విషయంలో మర్చిపోవద్దు మీరు. ఎందువల్లంటే గవర్నమెంట్లు వస్తుంటాయి పోతుంటాయి, దాంట్లో ఇబ్బంది ఏం లే. ఏ గవర్నమెంట్ వచ్చినా ఏ ముఖ్యమంత్రి మనకు పనిచేశాడు, ఆడవాళ్ళ పక్షపాతి ముఖ్యమంత్రి ఎవరు, ఆడవాళ్ళని అవమానించి ఆడవాళ్ళ అభ్యున్నతి కోసం పాటుపడే ముఖ్యమంత్రి ఎవరు అనేది మీకు తెలుసుండాలి ఖచ్చితంగా. మీరు తెలుసుకోవాలి కూడా. ఏదో అందరిలాగా మీరు కూడా గాలివాటంగా పోయి ఓట్లు వేస్తే పోయిన 5 సంవత్సరాలు ఏం జరిగిందో మీ అందరికీ తెలుసు. ఈరోజు చంద్రబాబు నాయుడు వచ్చారు కాబట్టి మీ పొదుపును పెంచగలిగాడు. గతంలో ఏమైనా పెంచాడా? మీ గురించి ఆలోచించారా? ఏం ఆలోచించారా? కానీ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, ఈరోజు మోడీ గారు వచ్చిన తర్వాత పొదుపు లక్ష్మి వాళ్ళ దశ నిజంగా తిరిగిందని చెప్పి నేను తెలియజేస్తున్నా. అట్లాగే ఎన్నో ఆర్థికపరమైనటువంటి లోన్లు మీకు ఇవ్వడం జరిగింది. మా మురళి చెప్పినట్టు బ్యాంకులు మీపై నమ్మకం అనేది ఉంచుకోవాలి. బ్యాంకులో నమ్మకం లేకుండా లోన్ తీసేసుకొని మనం కానీ కట్టకుండా పోతే మీ వల్ల ఒకరిద్దరు కట్టకుండా ఉంటే ఆ పొదుపు మహిళలందరూ కూడా ఇబ్బంది పడేటువంటి కార్యక్రమం. నేను కూడా చాలా చూసా. నేను పనిచేసా, ఒక 1 ఇయర్ పనిచేసా మీ వెలుగు ప్రాజెక్టులో. ప్రతిరోజు ప్రతి దగ్గర కూడా మధ్యస్థాలే. ఈ విధంగా అందరూ బాగా కడతారు, ఒకరిద్దరు కట్టరు, వాళ్ళు బ్యాంక్ అతను డబ్బులు ఇవ్వడు. అదేమైనా అడిగితే తగులు, ఆడవాళ్ళకి భయంకరంగా తగులు. అయితే ఇప్పుడు ఏం చేయాలో తెలియదు కానీ నేను మాత్రం ఖచ్చితంగా నెలకు ఒకసారి మీటింగ్లు పెట్టించా. నెలకు ఒకసారి ప్రతి దగ్గర ప్రతి ఊర్లో పొదుపు మహిళలు కూర్చొని మాట్లాడుకోవాలా, ఏంది.